హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో టేస్టీగా మ్యాంగో తురుము పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం. కేవలం ఒక్క మ్యాంగోతోనే మనం ఈజీగా మ్యాంగో తురుము పచ్చడిని 5 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చండి. మ్యాంగో తురుము పచ్చడి చేయడానికి ముందుగా మనం ఒక పెద్ద సైజు మ్యాంగోని తీసుకొని తురిమేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 1/3 కప్పు వరకు ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, 5-6 ఎండుమిర్చిని ఈ విధంగా మధ్యలకు కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పోపుని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టామంటే మనకు పోపు ఈజీగా మాడిపోతుంది. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపుని మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, పోపు మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాతే మసాలాలు వేసుకోవాలండి. మనము పసుపు వేసేటప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని ఆ తర్వాత పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు వేసేసుకొని ఆయిల్లో కలిసేలాగా బాగా కలిపేసుకొని మనం ఈ పోపుని చల్లార్చుకోవాలి. మనం వేసే మసాలాలు మొత్తం పోపు చల్లగైన తర్వాతే వేసుకోవాలండి. పోపు వేడిగా ఉన్నప్పుడు వేసామంటే మనకు పచ్చడి మొత్తం పాడవుతుంది. పచ్చడి త్వరగా పాడవద్దు అంటే మనం పోపు చల్లగా ఉన్నప్పుడే మసాలాలు వేసుకుంటే మనకు పచ్చడి పాడు కాకుండా ఉంటుంది. వీటిలోకి ఫ్రెష్గా చేసుకున్న 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకునే ప్రతి మసాలాలు మనం ఆయిల్ చల్లగైన తర్వాతే వేయాలండి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేసామంటే మనకు పచ్చడి కలర్ఫుల్గా కాకుండా కలర్ చేంజ్ అవుతుందండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని బాగా కలిపేసుకొని వీటిలోకి 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. ఒక మ్యాంగో తురుముకి మనకు 3 టేబుల్ స్పూన్స్ కారం కరెక్ట్గా సరిపోతుంది. 3 టేబుల్ స్పూన్స్ కారంతో పాటుగా 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. వీటితో పాటుగా పావు టీ స్పూన్ మెంతి పౌడర్ కూడా వేసుకోవాలండి. మెంతుల పౌడర్ని వేసుకోవడం వలన మనకు పచ్చడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా మసాలాలు మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక మ్యాంగోని తీసుకొని ఈ విధంగా తురుముకొని వేసుకోవాలి. మ్యాంగో తురుముని వేసేసుకొని కారంలో కలిసేలాగా బాగా కలిపేసుకుంటే మనకు టేస్టీగా ఉండే మ్యాంగో తురుము పచ్చడి రెడీ అయిపోతుందండి. మనం ఈ పచ్చడిని కేవలం 5 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. మనకు మ్యాంగో తురుము పచ్చడి తినాలి అనిపించినప్పుడు ఇలా అప్పటికప్పుడు 5 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చండి. మనం ఈ పచ్చడిలో ఆయిల్ తక్కువగా వాడుతున్నాం కాబట్టి మనకి ఈ పచ్చడి 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఆయిల్ని ఎక్కువగా వాడినట్టయితే మనం ఈ మ్యాంగో తురుము పచ్చడిని 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనకు పచ్చడిలో ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువగా ఉంటే ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఇప్పుడు ఆయిల్ తక్కువ వాడాం కాబట్టి ఈ తురుము పచ్చడి 1 వీక్ వరకు పాడు కాకుండా ఫ్రెష్గా ఉంటుంది.
చూసారు కదండి, సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఇలా 5 నిమిషాల్లో మనం మ్యాంగో తురుము పచ్చడిని రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.